ఇంత మంచి అందమైన మందారాలను మన గార్డెన్లో రోజు చూడాలని, ఇంకా మనం రోజు అవి ఇట్లా కట్ చేసుకుంటూ దేవుడికి పెట్టాలన్న కోరిక ఎవరికి ఉండదు చూడండి. ఒకవేళ మనం కట్ చేయకున్నా సరే మన గార్డెన్లో అయితే చాలా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. మరి డైలీ మందారాలు ఇంత బాగా రావాలంటే ఏం చేయాలంటే చాలా చిన్న చిన్న టిప్స్ అప్పుడప్పుడు పాటించాలి. ఇప్పుడైతే ప్రస్తుతం నేను కాఫీ అండి, 2 రూపీస్ కాఫీ పౌడర్ ప్యాకెట్ అయితే ఒక 1 లీటర్ దాంట్లో కలుపుతున్నాను. ఇట్లా కలుపుకొని మనం అప్పటికప్పుడు మొక్కకిచ్చుకోవచ్చు. లేదంటే ఆ కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని డైరెక్ట్గా మట్టిలో కూడా వేసుకుంటే, ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, చాలా అందమైన మంచి పెద్ద పెద్ద మందారాలను అయితే గార్డెన్లో పెంచుకుంటూ మనం హ్యాపీగా ఎంతో ఈజీగా ఇంత మంచి మందారాలను కానివ్వండి, చాలా రకాల ఫ్లవర్స్ని అయితే పూయించుకోవచ్చు అన్ని ప్లాంట్స్కి కూడా. ఇంకా చిన్న మొక్కలకే ఎక్కువ పువ్వులు రావాలంటే కూడా ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ కూడా నేను షేర్ చేస్తూనే ఉంటాను. ఇలా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అయితే ఒక 20 డేస్కి ఒకసారి మనం సింపుల్గా ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇట్లాంటి ఫ్లవర్స్ని అయితే గార్డెన్లో అందంగా పెంచుకోవచ్చు.